చూసే ప్రాపర్టీ ట్వంటీ ఏకర్స్ అండి. One sixty one N H B national హైవేకి ఫస్ట్ బిట్ అండి. ఓకే, ఇంకా న్యాల్కల్ మండల్ జహీరాబాద్ సరౌండింగ్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. నియర్ బై డెవలపింగ్ చూసుకుంటే ఓన్లీ త్రీ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో మండల్ హెడ్ క్వార్టర్ ఉంది. ఇంకా ఓన్లీ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో నిమ్స్ అని పన్నెండు వేల ఆరు వందల ఎకరాలలో కంపెనీస్ కూడా పడుతున్నాయి. దానివల్ల కూడా ఈ ఏరియా ఫుల్ గ్రోత్ అయ్యే అవకాశాలు ఉన్నాయండి ఫ్యూచర్లో. ఓకే, ఇంకా ఈ హైవే కూడా ప్రస్తుతానికి తక్కువ ధరలోనే ప్రాపర్టీస్ దొరుకుతున్నాయి. కానీ ఈ హైవే కంప్లీట్ కాగానే మినిమం వన్ పాయింట్ ఫైవ్ నుంచి టూ సిఆర్ వరకు ప్రైస్ ఉంటుందండి. ఇంకా ప్రస్తుతానికి కూడా చుట్టుపక్కల ఉన్న చుట్టుపక్కల ఉన్న రేట్ కన్నా కూడా ఈ ఓనర్ వచ్చేసి తక్కువ ధరలోనే అమ్ముతున్నాడండి. ఓకే, ఇంకా జహీరాబాద్ సరౌండింగ్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. వన్ ఏకర్ నుంచి హండ్రెడ్ ఏకర్స్ వరకు ఏరియాకి బట్టి సాయిల్కి బట్టి ప్రైస్ ఉంటుంది. ఓకే, అలాగే కొత్తగా ఎవరైనా మా ఛానల్ని విజిట్ చేస్తే మాత్రం మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.